మన కుటుంబాన్ని మనం డెవలప్ చేసుకోవాలి, మన కుటుంబాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి. మన కుటుంబాన్ని మనం డెవలప్మెంట్ చేసుకున్నట్లయితే కుటుంబాలు ఇంకా డెవలప్ అయితే మనమే అనేకులకు మేలు చేస్తాం, మనమే అనేకులకు మనం ఏం చేస్తాం, హెల్ప్ చేస్తాం. నా ప్రియమైన బిడ్డ, సంఘం విషయంలో కూడా అదే గుర్తుపెట్టుకోండి. మన సంఘాన్ని మనం పైకి తీసుకొచ్చుకోవాలి, మన సంఘాన్ని మనం బలపరుచుకోవాలి, మన సంఘాన్ని డెవలప్మెంట్ చేసుకోవాలి. అక్కడైతే దెయ్యాలు వెళ్ళగొడతారు, అక్కడైతే ప్రార్థన బాగా చేస్తారు, అక్కడైతే వాక్యం బాగా చేస్తారు, అక్కడైతే అది పెడతారు ఇది పెడతారని కాదు. గుర్తుపెట్టుకోండి, ఇక్కడే నువ్వు బలపడు, ఇక్కడే ప్రార్థన చేయి, దైవజనులు పిలుసు, అలాగే మంది పిలిచి సంఘాన్ని పిలిచి పని చేయి. దెయ్యం బోధ, బలహీనతలు తక్షలు పోవా, ఇబ్బందులు పోవా? ఎస్టీ కాలనీ నుంచి వచ్చింది నిన్న మన శుక్రవారి గారండి. ఆమెకి నా ప్రియమైన బిడ్డలారా చాలా భయంకరమైన పిడుసులు వచ్చి పడిపోతా ఉంది. చాలా అలాగే భయంకరంగా ఆమె కొరుక్కుంటుంది, పెదాలు కొరుక్కుంటుంది, ఆమె గిల్లుకుంటుంది, రొక్కుంటుంది, అన్నీ చేస్తుంది. నా దగ్గర తీసుకొచ్చాడు, పనుకోబెట్టారు, పండేశారు. పొద్దున్న పూట అండి నా ప్రియమైన బిడ్డలారా, శుక్రవారం పొద్దున్నే మేము లేచాం. కొంచెంసేపటికి ప్రేయర్ అయిపోయిన తర్వాత రెస్ట్ తీసుకున్నాక వెంటనే వాళ్ళు వచ్చారు. వెంటనే మేము నా ఇప్పుడు కాదులేపో, ఇప్పుడు కాదు తర్వాత రా అనలా మేము, మాకు ఆ బుద్ధి కాదు. ఏ స్థితిలో వచ్చినా ఏ సమయంలో వచ్చినా అమ్మా అని డోర్ కొట్టారు. వెంటనే ఆశ్రయించి వాళ్ళకి నా ప్రియమైన బిడ్డలారా మంచినీళ్ళు, టిఫిన్ అన్నీ ఏర్పాటు చేసి వాళ్ళ కోసం భారంగా ప్రార్థించాం, కోసం కన్నీరు కాచి ప్రార్థించాం. ప్రభువా, నీ కుమార్తె అయా దీనదాసుల దగ్గరికి వచ్చారు, ఆశ్రయం కలిగి వచ్చారు, తప్ప ఎవరు లేరని అయా పాస్టర్ గారు ప్రార్థన చేస్తే తగ్గిద్దని ఆశతో ఆసక్తితో వచ్చారయ్యా, ఆశ్రయం కోసం వచ్చారయ్యా. ఈ బిడ్డ అయ్యా నీ కుమార్తె ప్రభు అద్భుతం చే ప్రభు అని ఏడ్చి కన్నీరుతో ప్రార్థన చేసిన సందర్భాలు మీరు నమ్మండి నా ప్రియమైన బిడ్డలారా. ఆ అక్కగారికి ఆ తల్లి గారికి దేవుడు సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చాడు. గట్టి చప్పట్లు కొడదాం. ఎందుకు దేవుడు చేయడు? ఎందుకు ఆశ్చర్యకార్యాలు చేయడు? ఎందుకు అద్భుతాలు చేయడు? నా ప్రియమైన బిడ్డలారా, మన కుటుంబాన్ని మనం డెవలప్మెంట్ చేసుకోవాలి, మన సంఘాన్ని మనం డెవలప్మెంట్ చేసుకోవాలి. ఎందరెందరినో డెవలప్మెంట్ చేస్తున్నాం, ఎక్కడ తీసుకెళ్ళి అన్ని డబ్బులు అటు పెడుతున్నాం. ఈ సంఘంలో మనం డెవలప్మెంట్ చేసుకుంటే, మనం చేసే దేవుని సన్నిధిలో ఇస్తే మనం డెవలప్ అవ్వమా? ఎవరెవరో డెవలప్ అవ్వట్లేదండి, నేను కాదంటలేదు.